Hi friends, welcome back to Ramyha's kitchen. నేను మీ రమ్య. ఈరోజు పుదీనా నిల్వ పచ్చడి చేసి చూపిస్తున్నాను. ఒకసారి చేసి పెట్టుకున్నారంటే వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పుదీనా ఒక కట్ట తీసుకుని చక్కగా కడిగి ఒలిచేసుకుని ఇలా నీళ్లు పోయే వరకు పక్కన పెట్టి ఒక గంట ఫ్యాన్ కింద ఆరబెట్టుకుని పక్కన పెట్టుకుందాము. ఇక స్టవ్ వెలిగించుకుని ఒక కళాయి పెట్టుకుని అది బాగా వేడైన తర్వాత రెండు గరిటెల నూనె వేసుకోవాలి. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పును వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల సాయి మినపప్పు వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను కూడా వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలను కూడా వేసుకోండి. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక పదిహేను నుంచి ఇరవై ఎండుమిరపకాయలు వేసుకుని వాటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిపోయి వీటిని తీసేసుకుని అదే పాన్లో కడిగి శుభ్రం చేసి ఆరబెట్టి పెట్టుకున్న పుదీనాని వేసుకోవాలి. పుదీనా కూడా బాగా వేగిపోయింది, మంచి సువాసన వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పుదీనాని పక్కన పెట్టుకోవాలి. ఇది చల్లారే లోపల ముందుగా మనం వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు, పప్పులన్నిటినీ పౌడర్ లాగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు ఒకటిన్నర టేబుల్ స్పూన్ల గల్లుప్పుని వేసుకోవాలి. ఇప్పుడు చల్లారి పెట్టిన పుదీనాని వేసుకోవాలి. ఈ పుదీనా పచ్చడి చేస్తుంటేనే ఇల్లంతా మంచి సువాసన వస్తుంది. ఇందులోకి ఒక నిమ్మకాయ సైజంత చింతపండుని వేడి నీళ్ళలో నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ నానిన చింతపండుని కూడా వేసుకుని బాగా మిక్సీ చేసుకోవాలి. మీకు నిల్వ ఉండాలి ఎక్కువ రోజులు అని అనుకుంటే చింతపండుని ఉడకబెట్టి కూడా వేసుకోవచ్చు. నేను కొద్దిగా చేస్తున్నాను కాబట్టి వేడి నీళ్ళలో నానబెట్టిన చింతపండుని వేసి మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు పోపు వేసుకుందాము. స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని అందులోకి రెండు గరిటెల ఆయిల్ వేసుకుని బాగా వేడెక్కనివ్వాలి. ఆయిల్ బాగా వేడైపోయింది. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, కొద్దిగా ఆవాలు, నాలుగైదు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే ఐదారు వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. అలాగే కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న కరివేపాకు రెండు రెమ్మలు వేసుకుని ఈ తాలింపుని బాగా వేయించుకోవాలి. ఈ పుదీనా పచ్చడికి తాలింపేనండి రుచి. తాలింపు ఎంత వేగితే అంత బాగుంటుంది. ఇలా వేయించిన తాలింపుని చల్లారిన తర్వాత ముందుగా తయారు చేసి పెట్టిన పుదీనా పచ్చడిలోనికి వేసుకోవాలి. తాలింపు వేసుకోవడం వల్ల పచ్చడి అనేది చాలా రుచిగా తయారవుతుంది. దీన్ని అన్నంలోకి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ఈ పుదీనా పచ్చడిని గాజు సీసాలో నిల్వ ఉంచుకుంటే వన్ మంత్ వరకు అస్సలు పాడవకుండా చాలా రుచిగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. తర్వాత వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.